సాయి రాముని చూసిన వెంటనే రోగములన్నీ హరించులే. శ్రీ సాయి రామ సుగుణాభిరామ కనులారా మేము చూడలేమా. శ్రీ సాయి రామ సుగుణాభిరామ కనులారా మేము చూడలేమా. సాయి రాముని చూసిన వెంటనే రోగములన్నీ హరించులే. సాయి నామము పలికిన వెంటనే రోగములన్నీ హరించులే. ప్రశాంతి నిలయము అందరిది, సాయి రాముడు అందరి వాడే. సాయి రాముడు అందరి వాడే. సాయి రాముడు అందరి వాడే. చక్కగా పాట పాడుతుంటే బాలవికాస్ పిల్లలు ఇప్పుడు గురువులుగా ఉండేటువంటి వాళ్ళు స్వామి సేవకులు అందుకున్నారు, చాలా సంతోషం. అయితే ఈ పాట ఎవరో కాదు, అన్నయ్య స్వయంగా రాసి పాడిన పాట ఇది. బహుశా అందరికి గుర్తుందో లేదో తెలియదు, కానీ చాలా చక్కనైనటువంటి ఒక భక్తితో స్వామి మీద విశ్వాసముతో తాను చేసే ప్రతి ఒక్క కర్మ కూడా మనకు తెలుస్తూ వస్తుంది. శ్రీ బగ్గా వెంకట సురేష్ కుమార్, మా ఇలవేలుపైనటువంటి వెంకటేశ్వర స్వామి తర్వాత సాయీశ్వరునిగా మలుచుకుని ఆ వెంకటేశ్వరునే సాయీశ్వరునిగా చేసుకుని అందించేటువంటి ఒక వంశములో జనించినటువంటి పుత్రరత్నం శ్రీ సురేష్ కుమార్ గారు. మరి వారు పేరులోనే సురేష్, ఎవరైనా చెప్తారండి సురేష్ అంటే ఏమిటో? అత్యంత జ్ఞానం కలిగినటువంటి వారిని సురేశ్వరులు అంటారు. సూర్యనారాయణ మూర్తి యొక్క నామంతో ఏర్పాటైనటువంటి నామం అది. మరి ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఏకసంతాగ్రహి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏది కూడా సాధన ద్వారా కానీ గురువు ద్వారా కానీ ఏది కూడా సంపాదించుకోలేదు. కేవలం భగవత్ అనుగ్రహం చేత ఆ భగవంతుడి మీద ఉండేటువంటి ఆ కుంఠిత దీక్షతో ఆయన అటు పాటలు కానీ ఇటు వాయిద్యం కానీ అటు సాహిత్యాన్ని కానీ స్వామి యొక్క సందేశాన్ని అందించేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అందించారు. అయితే ఆయన వృత్తిరీత్యా గణిత ఉపాధ్యాయులైన గణితంపై మితిమీరమైనటువంటి మక్కువ, సామాన్యమైనటువంటి మక్కువ కాదు, మితిమీరమైనటువంటి మక్కువ. ఆ మక్కువ ఎట్లాంటిది అంటే, నేను మా చెల్లి ఇద్దరం కూడా హాయిగా నిద్రపోతుంటే అన్నయ్య మాత్రం రాత్రి పన్నెండు గంటలకి లైట్ ఆన్ చేసుకొని బోర్డు పెట్టుకొని తెల్లవారుజామున ఐదు గంటల వరకు మ్యాథ్స్ చేసేవారు ఆయన. అది ఆయనకు ఉండేటువంటి మక్కువ. విశేషం ఏమిటంటే ఆయనకి పాత సినిమాలంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు పాత సినిమాలకు వెళ్ళేవారు. ఒకసారి సినిమాకి వెళ్దామని చెప్పి ఎంతో సిద్ధమై చక్కగా తయారై సినిమాకి వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళారో లేదో అలా తిరిగి వచ్చేసారు. వెంటనే అమ్మ అడిగింది, అదేమిటి సినిమాకి వెళ్తానన్నావు, ఏం తిరిగి వచ్చేసావు అని అమ్మ అడిగింది. ఏమీ లేదమ్మా, నా స్నేహితుడు ఆ పక్క ఇంటిలోనే ఉంటున్నాడు, వాడు కూర్చొని చదువుకుంటున్నాడు, మ్యాథ్స్ చేసుకుంటున్నాడు, వాడు అంత చక్కగా మ్యాథ్స్ చేసుకున్నప్పుడు నేను ఎందుకు సినిమాకి వెళ్ళాలి, నేను ఎందుకు మ్యాథ్స్ చేసుకోకూడదని చెప్పి వెంటనే వచ్చేసి ఆ మ్యాథ్స్ తీసుకొని చదువుకున్నాను అన్నమాట. అంటే ఒక విషయంపై ఉండేటువంటి ఆసక్తి ఎటువంటి స్థాయికి భగవంతుడు తీసుకెళ్తాడని చెప్పడానికి వారి జీవితంలో అదొక నిదర్శనం. అయితే ఆయనకి చక్కగా పాటలంటే బాగా ఇష్టము. ఘంటసాల గారి పాటలు చక్కగా పాడేవారు. ఆ రకమైన విధానంలోనే పాత పాటలు కూడా చక్కగా పాడుకొని భజనలో కూడా చాలా చక్కగా పాడుకునేటువంటి అవకాశం కలిగింది. చాలామంది భజన మండలి వాళ్ళు ఆయన తీసుకొచ్చేవారు. మరి ఇక్కడ గోపాలపట్నం వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బాగా తెలుసు అని ఆ ఘటం కూడా వాయించేవారు. ఈ ఘటం వాయించేటువంటి క్రమంలో వారికి ఆ ఘటం ఉంటేనే తప్ప ఆ భజన రక్తి కట్టదని చెప్పి అన్నయ్యని ఎలాగైనా సరే రమ్మని చెప్పి పిలిచేవారు. అయితే రావడానికి అవకాశం లేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఏం చేశారంటే ఇంటికి వచ్చి ఆ ఘటం పట్టుకుపోయేవారు అనమాట. కనీసం ఘటం కోసమైనా తిరిగి వస్తారేమో అని చెప్పి ఆ విధంగా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. చక్కగా వారు ఆనందింపజేసేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక అక్కడితో ఆగిపోలేదు. తన మనసులో ఒకటే ప్రధానమైనటువంటి భావన కలిగింది, ఏం చేయాలి, ఏ రకంగా మనం చేయాలి, స్వామి యొక్క నామాన్ని ఏ విధంగా ఆస్వాదింపజేసుకోవాలి అనేటువంటి ఉత్సాహము, ఉత్సుకత కలిగింది. తత్ఫలితంగా మరి శ్రీ సత్యసాయి సేవా సంస్థలో అటు విశాఖ జిల్లా, ఇటు విజయనగరము, అటు శ్రీకాకుళం జిల్లాకి సమన్వయకర్తగా ఉండేటువంటి శ్రీ వడలి పాపారావు గారి యొక్క కుమారుడైన శ్రీ వడలి రమేష్ గారి యొక్క పంచన చేరడం జరిగింది. ఆ యువ విభాగంలో చేరడంతో వారి యొక్క కనుసైగల్లో, వారి యొక్క ఆదర్శంతోని వారు చక్కగా రమేష్ కుమార్ గారితో పాటు సురేష్ కుమార్ కూడా ఉండాలి అనేటువంటి స్థాయిలో వారు వారి సాధన ముందుకు తీసుకొని వెళ్ళారు. ఇటువంటి క్రమంలో ఆ విధమైన చేసేటువంటి ఇంట్లో ఆయన బెంగళూరు వెళ్ళడం జరిగింది. స్వామివారి దగ్గరికి ఆ యొక్క పల్లకీని స్వామి చేత ఆశీర్వదించాలి అనే ఉద్దేశంతో.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారు చక్కగా పల్లకిని చూశారు, ఆశీర్వదించారు. ఆ పల్లకి ఉత్సవంలో వీరందరూ కూడా పాల్గొన్నారు. అయితే ఆ క్షణము విశిష్టం ఏమిటి అంటే, స్వామివారు నోటిన తీసుకునేటువంటి యొక్క మంచినీటిని ప్రసాదంగా కొంతమంది యువతకి ఇవ్వడం జరిగింది. ఆ యువతలో అన్నయ్య కూడా స్వామి ప్రసాదం రావడం ఆ సందర్భంలో జరిగింది. మరి ఆ విధంగా వచ్చినటువంటి అవకాశంలో ఆయన ఒకటే నిర్ణయించుకున్నారు, స్వామి ఇంతవరకు నీ నామంలో పాల్గొన్నాము, నీ సేవలో పాల్గొవాలి, ఏ రకంగా చేస్తే బాగుంటుంది, గ్రామ సేవలో పాల్గొన్నాము, అనేక రకాలైనటువంటి భజనలో పాల్గొన్నాము, కానీ నీ యొక్క సందేశ వ్యాప్తిని లోకానికి తెలియజేసే అవకాశం నాకు ఇవ్వు అని చెప్పి బెంగళూరులోనే స్వామివారిని ప్రార్థన చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆయన మొదలు పెట్టలేదు. అప్పటి వరకు నాన్నగారు మాట్లాడేవారు, కొద్ది గొప్ప నేనే మాట్లాడేవాడిని అని.